Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
అనపర్తిలో చిర్ల తిలక్ రెడ్డి వర్తక సంఘం ఫంక్షన్లో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక సన్నాహక సమావేశంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టుభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్, తూర్పు గోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షులు కెఎస్ జవహర్. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, అనపర్తి, బిక్కవోలు, పెదపూడి, రంగంపేట మండలాల ఎన్డీఏ నాయకులు, అనపర్తి టౌన్ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులు గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు, వేదికను అలంకరించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి, ఉమ్మడి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారికి, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే సాధారణంగా ఏ ఎన్నికైనా సరే ఆ నియోజకవర్గ పరిధిలోనో, జిల్లా పరిషత్ అయితే ఆ జిల్లా పరిధిలోనో ఉండేటటువంటి పరిస్థితి. కానీ ఎమ్మెల్సీ ఎన్నిక అనేది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక అనేది రెండు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి, తూర్పు పశ్చిమ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జరుగుతున్న సందర్భం. దాదాపుగా మూడు లక్షల ఇరవై వేల మంది ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా సాధారణ ఎన్నికకి ఈ ఎన్నికకి కూడా చాలా తేడా ఉందనే విషయం మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి నేను మాస్టర్గా పనిచేశాను కాబట్టి కొంచెం ఆ సబ్ మీటింగ్ ఆపితే నేను మాట్లాడేది అర్థమవుతుంది. దయచేసి అందరు సహకరించి ఏజెంట్లుగా కూర్చోవడం మాకు కొత్త కాదు, లేదంటే జనాలను తీసుకురావడం మాకు కొత్త కాదు అనుకుంటారు. కానీ ప్రతిసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కానీ, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కానీ ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏంటంటే ప్రాధాన్యత క్రమంలో ఓట్లు వేయవలసినటువంటి పరిస్థితి ఉంది. ఒకటి నుంచి ఎంతమంది పోటీ చేస్తే అందరికి కూడా మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత, నాలుగో ప్రాధాన్యత, ఇలా ప్రాధాన్యతలు వేసుకుంటూ వెళ్తాం. మామూలుగా ఒక ఎన్నికైతే మన జరిగినటువంటి రామకృష్ణారెడ్డి గారి ఎన్నికైతే ఒక పువ్వు గుర్తుంటది, దానికి బటన్ నొక్కితే సరిపోద్ది. అంతకుముందు అయితే స్వస్తిక్ ఉండేది, మనకి ఇష్టమైన అభ్యర్థికి ఏదో దాని మీద గుద్దేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, మీరు ఒక్కసారి వెనక్కి తిరిగితే మోడల్ బ్యాలెట్ పేపర్ ఉంది. కేవలం పేరాబత్తుల రాజశేఖరం గారి పేరు, ఆయన ఫోటో మాత్రం ఉండి ఎదురుగా ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ లో వైలెట్ కలర్ పెన్ అనేది వాళ్ళు ఇస్తారు. మన సొంతంగా ఏ పెన్ను లోపలికి పట్టుకెళ్లాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఇచ్చిన పెన్నుతో ఒకటి అని మన పేరాబత్తుల రాజశేఖరం గారి పేరెదురుగా మనం నమోదు చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. దాని కింద జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ లేదంటే జై బీజేపీ అని రాయక్కర్లా, రాస్తే అది ఇన్వాలిడ్ అవుద్ది. దాంతో పాటుగా వేసేటటువంటి క్రమం కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చెప్పేటటువంటి ఉద్దేశం మీ అందరికీ అర్థం అవ్వాలని. దీనిలో భాగంగా ఏంటంటే మామూలుగా అయితే ఎంతమంది అభ్యర్థులు నిలబడితే అంతమందికి మనం ఓటు వేయొచ్చు. ఒకటి రాజశేఖర్ గారికి వేస్తాం, రెండు ఇంకోళ్ళకి వేస్తాం, మూడు నాలుగు ఐదు ఆరు వేసుకుంటూ వెళ్తాం. కానీ ఒకటి ఆయనకి వేసిన తర్వాత మనం బై మిస్టేక్ మూడు కానీ నాలుగు కానీ ఎవరికైనా వేయకపోతే అది కూడా వ్యాలిడ్ ఉండదు, ఇన్వాలిడ్ అవుద్ది. దాంతోపాటు గతంలో అయితే మనకి మామూలు సాధారణ ఎన్నికల్లో అయితే ఎవరికైతే ఒక వంద ఓట్లు పోలైంది అనుకోండి, దానిలో ఒకరికి యాభై నలభై ఐదు ఓట్లు, ఇంకోళ్ళకి ముప్పై ఐదు ఓట్లు, ఇంకోళ్ళకి ఇరవై ఓట్లు వచ్చినాయి అనుకోండి, నలభై ఐదు ఓట్లు వచ్చిన వాళ్ళు మనం గెలిచిన వాళ్ళగా ప్రకటిస్తాం. దీనిలో అలా కుదరదు. యాభై ఓట్లు దాటాలి ఖచ్చితంగా. ఫిఫ్టీ పర్సెంట్ దాటి ఒక్క ఓటైనా అదనంగా రావాలి. అదనంగా రావాలంటే ఎలా వస్తుందంటే మొదటి ప్రాధాన్యత క్రమంలోనే మూడు లక్షల ఇరవై వేల ఓట్లలో రెండు లక్షల ఇరవై వేల ఓట్లు సుమారుగా నమోదైతే మన అభ్యర్థికి ఒక లక్ష పదకొండు వేల ఓట్లు రావాలి, పదివేల ఒక్క ఓటు రావాలి. అలా రానప్పుడు ఏం చేస్తారంటే కింద నుంచి వాళ్ళందరినీ కూడా ఎలిమినేట్ చేసుకుంటూ వస్తారు. ఆ ఎలిమినేషన్లో కూడా అతి తక్కువ ఓట్లు ఎవరికైతే వచ్చాయో వాళ్ళలో నుంచి కింద బాగా తక్కువ వచ్చిన వాళ్ళు ఎలిమినేట్ చేస్తారు. ఎలిమినేట్ చేసి వాళ్ళకు వచ్చినటువంటి రెండవ ప్రాధాన్యత ఓటు ఎవరికి వేశారు, ఒక ఓటు వాళ్ళకి వేసుకుంటారు కాబట్టి రెండవ ప్రాధాన్యత ఎవరికి వేశారో చూసి ఆ ప్రాధాన్యత ఓటు తీసుకొచ్చి ఏ అభ్యర్థికి అయితే రెండో ప్రాధాన్యత వేశారో వాళ్ళు కలుపుతారు. అలాగే అప్పటికీ కాకపోతే ఇంకా కింద నుంచి ఇంకా నెక్స్ట్ ఎవరు ఉన్నారు ఎలిమినేషన్ అనేది, ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది రెండు మూడు రోజులు కౌంటింగ్ ఉంటుంది. బ్యాలెట్ పేపర్ పుస్తకం లాగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకొని కింద క్యాడర్ కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. దాంతోపాటు మన మీద ఎవరైనా సరే పోటీ చేసేవాళ్ళు మనకు ఓటేయమని అడగాలి. అదే కాకుండా మనం గతంలో ఏం చేసేవాళ్ళం అంటే వీళ్ళు తెలుగుదేశం, వీళ్ళు బీజేపీ, వీళ్ళు జనసేన అని మనకు తెలుసు కాబట్టి వాళ్ళు.